తెలుగు రైతులు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో క్యాలీఫ్లవర్లో వచ్చేటువంటి పొగాకు గొంగళి పురుగు నివారణ గురించి చూద్దాం. క్యాలీఫ్లవర్లో తాజాగా పొదగబడిన లార్వాలు గుంపులుగా ఆకులపై చేరి వాటిని తింటాయి. ఆ విధంగా ఆకులను తిని వాటిని రాలిపోయేలా చేస్తాయి. పూర్తిగా ఎదిగిన లార్వాలు రాత్రి సమయంలో ఆకులపై మొదల ప్రాంతం వదిలి మిగతా ఆకు మొత్తాన్ని తిని పంటను నష్టపరుస్తాయి. వీటి నివారణకు మరియు ప్రేక్షకుల అవగాహన కొరకు ఈ మందులను చూపించడం జరుగుతుంది.
క్వినాల్ఫోస్ ఇరవై ఐదు పాయింట్ సున్నా శాతం ఈసీ, దీనిని ekalux లేదా కిమ్లాక్స్ అంటారు, లేదా ఎమామెక్టిన్ బెంజోయేట్ ప్లస్ ల్యూఫెనురాన్ నలభై పాయింట్ సున్నా శాతం డబ్ల్యూజీ, దీనిని evicent అని కూడా అంటారు. పై తెలుపబడిన మందులలో ఏదైనా మీకు అందుబాటులో ఉన్నదానిని కరపత్రంలో సిఫారసు చేసిన మేరకు పిచికారీ చేసిన ఈ పొగాకు గొంగళి పురుగును నివారించుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మా ఛానల్లో వచ్చేటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.